ఇప్పుడు అమెరికాలో 47వ అధ్యక్షుడిగా కూడా ట్రంప్ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరమే అంటే వెంబడే దాదాపుగా కూడా 250 కి పైగా ఫైల్స్ మీద కూడా ఆయన సంతకాలు పెట్టినట్టుగా కూడా ఒక పక్క ప్రచారం కూడా నడుస్తోంది, వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఏంటి ముఖ్యమైనటువంటి ఏ అంశాల మీద ఆయన సంతకాలు పెట్టుంటారు, ఏంటి ఏం చెప్తారు?
అమ్మ భాను, అమెరికాలో జరుగుతున్న పరిణామాల మీద, ముఖ్యంగా ట్రంప్ రెండవసారి ఎన్నికైన పరిణామాల మీద మనం మాట్లాడుకుంటున్నాం కనుక అమెరికా పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేస్తాయి.
అవును.
అమెరికాలో ఏ చీమ చిటుక్కుమన్నా ప్రపంచం అంతా ఏదో రకంగా అలజడి ఉంటుంది. అందుకని అక్కడ అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం తర్వాత ఖచ్చితంగా మిగతా ప్రపంచం అంతా ఎదురు చూసింది, ఏం జరుగుతుందని ఆసక్తిగా ఉన్నది ఇప్పటికి కూడా ఇంకా. అందుకని పడి లేచిన కెరటం లాగా, అంటే 45వ అధ్యక్షుడు ఆయనే ఉన్నారు 2017 నుంచి 21 దాకా. అట్లాగే ఇప్పుడు 21 నుంచి 25, 27 దాకా, మొన్న 25 దాకా మొన్న జో బైడెన్ వెళ్ళారు. ఇప్పుడు నిన్న నుంచి అంటే జనవరి 20 నుంచి ఆయన అధ్యక్షుడిగా కొత్తగా రెండోసారి 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసింది.
అవును.
ఈ నేపథ్యంలో మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఇందులో ముఖ్యంగా ట్రంప్ రెండవసారి ఎన్నికైన తర్వాత మొదటిసారి కంటే చాలా ఎదిగిండని నేను అంటున్నాను. అంటే మొదటి 2016లో ఎన్నికైనప్పుడు 2020 నుంచి మన 17 నుంచి 21 దాకా తన పదవీ కాలం ఎట్లా చేసిండో కొంచెం తొందరపాటు చర్యలు ఇవన్నీ ఉన్నాయి కనుక దాన్ని అధిగమించి కొంచెం అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది అనే రకంగా తయారైంది నేను అంటున్నాడు. ఇది మంచి పరిణామం అంటున్నాడు. కానీ ఆయన మునుపటి గుణమేళమాను అన్నట్టు ఆయన మనస్తత్వం ఎటుపోదు కదా. అంటే సీత ఎవరు చెప్పినా వినరు అన్నట్టు ట్రంప్ తెంపరితనం ఒకటి ఉంటది. అంటే ట్రంప్ ఎవరు చెప్పినా వినరు. మొదటి నుంచి ఆయన జీవితం చూస్తే ఆయన చిన్నప్పుడు అంటే చదువు దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం తర్వాత ఉద్యోగ రీత్యా చూసిన తన తండ్రితోనే తాను రియల్ ఎస్టేట్ వ్యాపారం దిగినప్పుడు తండ్రి దగ్గర అప్పు తీసుకొని నేను స్వతంత్రంగా ఉంటాను, నేను అప్పు తీసుకొని చేస్తాను, నీ అప్పు తీర్చేస్తానని చెప్పి తండ్రి దగ్గర నుంచి అప్పు తీసుకొని వ్యాపారం ముందు రియల్ ఎస్టేట్ మొదలు పెట్టడం, ఆ తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత దాన్ని మంచిగా అభివృద్ధిలో తీసుకురావడం, ఒక దశలో జీవితాన్ని పణంగా పెట్టి మొత్తం వ్యాపారాన్ని పణంగా పెట్టి కూడా దగ్గర దాకా అంటే ఆ నష్టం అంచుల దాకా వచ్చి మళ్ళీ పడిలేచిన కెరటంలాగా రావడం, ఇవన్నీ చూస్తే ఆయన వ్యాపార జీవితం కానీ రాజకీయ జీవితం కానీ చాలా సవాళ్ళతో కూడుకున్నది. అంటే మనం ఇవాళ 2 సార్లు అమెరికా అధ్యక్షుడికి ఎన్నికైందంటే ఆషామాషి ఏం కాదు. ఆయన చేసిన పని కానీ శ్రమ కానీ రాజకీయాల్లో కూడా 2020లోనే వ్యాపారంగా ఉండి వ్యాపారవేత్తగా ఉండి 2000 సంవత్సరంలోనే ఆయన ప్రయత్నం చేసిండు.
అవును. అదే.
2012లో చివరిగా ప్రయత్నం సఫలమైంది. 2000 అది తర్వాత మనకు మన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మొత్తం 3 సార్లు పోటీ చేస్తే 2 సార్లు గెలిచిండు ఆయన. 2016లో గెలిచిండు, అట్లా 2024లో గెలిచిండు. అందుకని ఏమంటారంటే ఆయన రాజకీయ జీవితం సామాన్యమైంది కాదు, అన్ని సవాళ్లతో కూడుకొని పడి లేచిన కెరటం లాగా ఇప్పుడు రెండోసారి ఆయన మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాడు.
మన ఇండియాపై ఎలాంటి ప్రభావం చూపబోతుందంటారు? ముఖ్యంగా అటు సౌత్ కొరియాపై కావచ్చు, ఎలాంటి ప్రభావం ఉండబోతుందంటే ఏం చెప్తారు? ఇటు ఆర్థిక వ్యవస్థ మీద కూడా కావచ్చు.
అంటే మనము మీ ఇంటికి వస్తే ఏం తెస్తావు, నా ఇంటికి వస్తే ఏం ఇస్తావు అనేది ఎవరికైనా ఉంటుంది. మన ఇండియన్స్ ఏమనుకుంటున్నారు అంటే అమెరికాలో చాలా కష్టాలు వస్తాయి, ఆయన వచ్చిన తర్వాత మనకు కష్టం, ఇమిగ్రెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మన భయాలు మనకు ఉన్నాయి కాదట్లేదు. కానీ నేనేమంటున్నానంటే ఒక సామెత ఉంది ఇంగ్లీష్ లో, రోమ్ నగరంలో ఉన్నప్పుడు రోమన్ గా ఉండు అంతే కదా.
అంతే.
అట్లాగే రోమ్ నగరం ఒక్కనాడు నిర్మాణం కానంటే అమెరికాలో కూడా 47వ అధ్యక్షుడిగా ఈ ట్రంప్ ఉన్నాడంటే అంతకుముందు 250 ఏళ్ళ ప్రజాస్వామ్యం ఉంది అక్కడ. వెంటనే రాత్రి రాత్రి నిర్ణయాలు మార్చేస్తే కావు కూడా. కానీ అధ్యక్షుడికి వెసులుబాటు అక్కడ ఏంటంటే మన దగ్గరనేమో వెస్ట్ మినిస్టర్ పద్ధతి మన ఇండియాలో, అంటే మంత్రివర్గము, కూర్పు, చట్టసభలు ఇవన్నీ అడ్డ ఉంటాయి. అక్కడ కూడా ఉంది, కానీ అక్కడే అధ్యక్ష తరహా పాలన. కనుక అధ్యక్షుడు ఏదనుకుంటే అది కొంత చేయడానికి వెసులుబాటు ఎక్కువ ఉన్నది. ఉదాహరణకు ప్రపంచంలో ప్రపంచ యుద్ధాన్ని కూడా ఒక్క అణుబాంబు అణు మీటర్ నొక్కితే మొత్తం అణుబాంబు వేయడానికి అవకాశం ఆయన బెడ్రూమ్ లో ఉంటది. అంటే ఇంకెవరికి ప్రపంచంలో ఎవరికి ఉండదు అటువంటి వెసులుబాటు.
అదే.
కనుక ఇవాళ మనకు ఎట్లాంటి కష్టాలు, ఎట్లాంటి థ్రెట్స్ ఉంటాయంటే రెండు ఉన్నాయి. ఒకటేమో మనం ఇప్పటికే ఏంటంటే మైదో శ్రమ అమ్ముకుంటున్నాం, అక్కడికి పోతున్నాం, చాలా మంది విద్యార్థులుగా పోతున్నాం, ఉద్యోగులుగా పోతున్నాం. ఉద్యోగులుగా లీగల్ గా ఇమ్మిగ్రెంట్స్ కి ఎలాంటి దోకా లేదు. ఆయన అన్న మాటల్లో ఆయన అన్నది ఏంటంటే అమెరికన్ ఫస్ట్, అమెరికా ముందు, ఆ తర్వాత ఎవరైనా మనం కూడా ఏమంటాం, ఇండియన్స్ ఫస్ట్ అంటాం అన్నాను. అంటే మనదో నీతి వాళ్ళదో నీతి ఉంటుంది. కానీ మనం దాన్ని అంగీకరించాలి. ట్రంప్ అమెరికన్ ఫస్ట్ అంటే మనం అంగీకరించాలి, ఎందుకంటే వాళ్ళ దేశం గురించి వాళ్ళు ఫస్ట్ అంటారు, మన దేశం గురించి మనం ఫస్ట్ అంటాం. కానీ మనం మన మీద వాళ్ళు, వాళ్ళ మీద మనం డిపెండ్ అయ్యి, అంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం కుగ్రామంగా మారిపోయింది కనుక రకరకాల అవసరాలు ఉంటాయి మనకు. కనుక మనం అక్కడికి పోతున్నాం, ఉద్యోగాలు సంపాదించుకుని చదువు కోసం పోతున్నాం.
అదే.
అయితే ఇప్పుడు మనకి ఎలాంటి భయాలు ఉన్నాయంటే ఇమ్మిగ్రెంట్స్ గా, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ గా పోయిన వాళ్ళకి భయాలు ఉంటాయి. అంటే వంట వాళ్ళగా
అదే ఆయన క్యాన్సిల్ చేస్తా అంటున్నారు కదా. అదే మొత్తంగా కూడా అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ పంపించేస్తారా?
చెప్తాను లేదమ్మా, లీగల్ ఇమ్మిగ్రెంట్స్ గురించి ఆయన ఏం మాట్లాడతలేడు. ఆ దుడుకుగా వ్యక్తి ఏంటంటే ఎప్పుడైనా బోళా బాళ, ఆయన మాట్లాడింది చేస్తాడు, చేసింది మాట్లాడతాడు, అంతేగాని అనవసరంగా డిప్లొమాట్ గా ఉండి రహస్యంగా ఇది ఇట్లా అది అట్లా యూటర్న్ తీసుకునే రకం కూడా కాదు. కనుక అక్కడ ఆయన అన్నమాట ఇది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే చదువు పేరు మీద పోయింది కొందరు, చదువుకొని వెనక్కి రావాలి. కానీ చదువు పేరు మీద పోయి ఏం చేస్తే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. పెట్రోల్ బంకుల్లో, గ్యాస్ స్టేషన్స్ అంటారు అక్కడ, గ్యాస్ స్టేషన్స్ లో, హోటళ్లలో, రెస్టారెంట్లలో, బార్లలో పనిచేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ అదనపు ఆదాయం కోసం అక్కడ ఇప్పుడు ఎంత పంపినా కూడా అన్ని కండిషన్స్ చూసే అన్ని రకాలుగా చేసే వీసా ఇస్తారు.
అవును.
ఇచ్చిన తర్వాత అక్కడ అదనపు ఆదాయం కోసం వాళ్ళ ఖర్చులు ఏమైనా తీసుకోవడం, చిల్లర ఖర్చుల కోసం, రూమ్ రెంట్ కోసం అట్లా వాళ్ళు కొంత పనిచేస్తున్నారు. దానివల్ల ఏమైందంటే నిజమైన ఏది అమెరికన్లకు నష్టమవుతుంది కదా, వీళ్ళు తక్కువ పనిచేస్తారు, అంటే తక్కువ జీతానికి పనిచేస్తారు. అక్కడ మరి నిరుద్యోగత పెరుగుతుంది కదా, అంటే వాళ్ళ దృష్టి వాళ్ళు ఆలోచన చేస్తారు కదా. అందుకని లీగల్ గా వెళ్ళి ఏజెన్సీ ద్వారా వెళ్ళి ఏ పెద్ద పెద్ద కంపెనీల్లో, ఇప్పుడు అది మైక్రోసాఫ్ట్ కానీ రకరకాల కంపెనీలు, ఆ కంపెనీలకు పోయిన వాళ్ళు ఏమంటలేడు ఆయన. ఎవరిని అంటున్నాడు? చదువు కోసం వెళ్ళి లేకుంటే ఇతరత్ర వేసి ఇతరత్ర పనులు చేసుకుంటున్నారు కదా. ఉదాహరణకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఆయన ఇంట్లోనే ఉన్నారని ఒక ఆరోపణ ఎదుర్కొంటున్నాడు ట్రంప్. ఆయన ఇంట్లో వంట వాళ్ళు, ఇతర తోటమాలీలు వీళ్ళందరూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ తక్కువ జీతాన్ని పెట్టుకున్నాడు. మరి ఆయన ఇంట్లో అట్లా ఉండంగా ఆయన ఉల్లిగడ్డ సామెత ఎట్లా చెప్తారు బయట వాళ్ళకి అంటున్నారు. కనుక నేనేమంటానంటే ఆయన మొత్తం వేట్ ఎవరి మీద వేస్తారంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్.
అవును.
అట్లా కూడా ఒకేసారి చేయడానికి వీల్లేదు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ రెండు రకాలు ఉన్నారు. ఒకటి నేనన్నా గ్యాస్ స్టేషన్స్, హోటళ్ళు, రెస్టారెంట్స్ బయట పనిచేసేవాళ్ళు, కొందరు ఇళ్లలో పనిచేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళు వెళ్ళిండ్రు, మన వాళ్ళతో పని మనిషి కూడా తీసుకెళ్ళారు, ఏదో ఒక చదువు పేరు మీద దేని పేరు మీద వాళ్ళతో ఇంట్లో పని చేసుకుంటారు అనుకోండి. బాల కార్మికులు మనం పట్టుకోవాలంటే హోటల్లో ఈజీగా పట్టుకోగలుగుతాం. మన ఇంట్లో పనిచేస్తే బాల కార్మికులు పట్టుకోగలుగుతామా? మన దేశంలో చట్టాల ప్రకారం బాల కార్మిక వ్యవస్థ తప్పు, 14 ఏళ్ల పిల్లలు పని చేయించొద్దు. అక్కడ కూడా అంతే. కానీ నేనేమంటే అక్కడ వీళ్ళని పట్టుకోవడానికి ఇల్లు సెర్చ్ చేస్తారా? మీ ఇంటికి వచ్చి మీ బెడ్రూమ్ తలుపు కొడతారా? మీ ఇంట్లో వంటింట్లో ఎవరు పని చేస్తారో చూస్తారా అనేది లేదు కదా. అందుకని ఇక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద వెయిట్ వేస్తాడు. అది కూడా ఒకేసారి సాధ్యం కాదు. వాళ్ళందరినీ వివరాలు సేకరిస్తారు. ఇప్పటికే కొన్ని రెస్టారెంట్లలో నాకు తెలిసి మిత్రులు ఉన్నారు, రెస్టారెంట్లలో వాటిల్లో రేపు బయట పడితే కష్టం, ఫైన్ పడుతుంది, పెట్టుకునే వాడికి ఫైన్ పడుతుంది. ఇప్పుడు బాల కార్మికులు పెట్టుకుంటే హోటల్ యజమానికి జరిమానా ఎట్లా పడుతుందో, ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పెట్టుకుంటే పెట్టుకునే వాడికి కూడా ఫైన్ పడుతుంది. కనుక వద్దని ఊరుకోమంటున్నారు. ఇప్పుడు అక్కడ ఒక సమస్య వస్తుంది. ఎక్కడైతే రెస్టారెంట్లు, గ్యాస్ స్టేషన్స్, బార్లు వీళ్ళలో తక్కువ జీతానికి పనిచేసే వీళ్ళు దొరికినప్పుడు ఈజీగా చేయించుకున్నారు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళని ఇంటికి పంపించాల్సి వస్తుంది, వాళ్ళకి ఉద్యోగం పోతుంది. కొత్తగా అమెరికన్స్ పెట్టుకోవాలంటే, అంటే లీగల్ గా పెట్టుకోవాలనుకుంటే దానికి మూడింతల జీతం ఇవ్వాల్సి వస్తుంది. 100 రూపాయల బదులు 300. ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళ యజమానులకు వీళ్ళకు కష్టమే, గ్యాస్ స్టేషన్స్ వాళ్ళకి. ఇటుపక్క ఉపాధి పోయి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పట్టుబడతారు. పట్టుబడ్డ తర్వాత కూడా లీగల్ గా వాళ్ళు వెనక పంపాడు, వాళ్ళకి శరణార్థులు శిబిరం పెడతారు. ఆ తర్వాత మనకు ఎవరితో అనేది సంప్రదిస్తారు, ఏ దేశం నుంచి వాళ్ళు సంప్రదిస్తారు, వాళ్ళ సీజ్ చేస్తారు, చేసి ప్రత్యేక విమానంలో వెనక్కి పంపిస్తారు. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, ఒకనాడు జరిగేది కాదు. ఇది జరుగుతుంది అంటున్నాడు కనుక ఇప్పటికే ఇది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చాలా మంది వెనక్కి వెళ్ళిపోయి పని చేయండి, మొద్దు అవసరం ఉండకండి, అరెస్ట్ అవుతారని భయపెడుతున్నారు. ఏమైతే చూద్దాం.